తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మంచి శుభవార్తను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇటు మహిళలు అయితే ఎవరైతే ఉన్నారో మహిళలకు కూడా ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలను జమ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఇక దీంతో పాటుగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, గీత కార్మికులు, ఫైలేరియా, డయాలసిస్, ఎయిడ్స్ గల వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు వంటి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కూడా కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక మనకి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఏదైతే ఈ నెల జరగబోయే క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో మనకి కొత్త పెన్షన్ల కోసం గాను ఈ మహిళలకు ఇరవై వందల రూపాయల కోసం కానీ ప్రతి నెల మనకి భారీగానైతే డబ్బులను విడుదల చేయబోతున్నారు. ఇక దీనికోసం ఎవరికి ఈ డబ్బులు ముందుగా జమ కాబోతున్నాయి, ఈ కొత్త పెన్షన్లు జమ కావాలంటే పాత పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది రద్దు చేస్తామని మొదటగా తెలపడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక డబ్బులను నిలిపివేయనుందా? ఒకవేళ నిలిపివేస్తే అర్హతలు కలిగినటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి? అదేవిధంగా మనకి పెన్షన్ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో సమాధానాన్ని చెప్పడానికి ఈ వీడియో అనేది రికార్డ్ చేయడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా మనకి ఇటు ఇరవై ఐదు వందల రూపాయలు కానీ కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలకు సంబంధించిన కొత్త పెన్షన్ల కోసం కొత్త సమాచారాన్ని మీకోసం తీసుకొని రావడం అయితే జరిగింది. సో తప్పకుండా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోని చూసినట్లయితే మీకు వీడియోలో చెప్పబోయే సమాధానం అనేది మీకైతే అర్థమవుతుంది. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా తప్పకుండా వీడియో మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. సో ఇక చాలామంది వీడియోని చూడడమే కాకుండా వీడియోని షేర్ చేయడం లేదు, ఛానల్ని అయితే లైక్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండానైతే ఈ వీడియోని అయితే లైక్ చేసి వీలైనంత మందికి మీ బంధుమిత్రులకు ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు సర్వం సిద్ధమైతే కావడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో రెండు వేల రూపాయలని మనకి నాలుగు వేల పదహారు రూపాయల కిందికి, ఇటు నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నటువంటి వారందరికీ ఆరు వేల పదహారు రూపాయల కిందికి కొత్త పెన్షన్ల కిందగా అమర్స్తూ మనకి ఈ నెల ఇరవై ఐదు లేదంటే ఇరవై నాలుగో తేదీలో సీఎం రేవంత్ రెడ్డి గారు క్యాబినెట్ ఆమోదంలో కీలకమైన అప్డేట్స్ అనేది తెలుపబోతున్నారు. ఇటు ఇటు వ్యతిరేకం అనేది రావడం అయితే జరుగుతుంది కాబట్టి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా వ్యతిరేకం అనేది ఉండకుండా ఉండాలంటే ఇటు కొత్త పెన్షన్లు ఏవైతే ఉన్నాయో రెండు వేల పది రూపాయలు, నాలుగు వేల పది రూపాయలు అవి స్థానిక ఎన్నికలకు ఎన్నికలకు ముందేనైతే జమ చేయాలి. ఇక ఇటు మహిళలకు ఇరవై ఐదు వందలు ఏదైతే ఇస్తామని మనకి ఇరవై ఐదు వందలు ప్రతి నెల మహిళలకు అందజేస్తామన్న డబ్బులు కూడా ఇటు ఎన్నికల ఎన్నికలకు ముందే ఈ డబ్బులను కూడా విడుదల చేసినట్లయితే ఇటు మహిళలకు సంక్షేమ విధంగా లబ్ధి చేకూర్చే విధంగా అవుతుంది. ఇటు ఎన్నికలకు కూడా మంచిగానైతే ఫలితాలు కూడా రావచ్చని అయితే ఇక్కడ అప్డేట్స్ అనేది మనకి విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీంతో పాటుగా ఇది ఇలా ఉండగా మనకి ఈ నెల చివరి వారం నుంచి అయితే పెన్షన్లు అనేది పంపిణీ అయిపోతున్నారు. ఎట్టకేలకు అవి మళ్ళీ పాత పెన్షన్లను అయితే చెప్పుకోవచ్చు. మళ్ళీ మనకి పాత పెన్షన్లు ఏవైతే నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయలు పెన్షన్ డబ్బులు మాత్రమే ఈ నెల చివరి వారం నుంచి అయితే పంపిణీ చేస్తున్నట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక డబ్బులు మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు కేవైసీ అప్డేట్స్ అనేది మీరు తప్పకుండా అయితే చేయించుకొని అయితే రెడీగా ఉండండి. అప్పుడు మాత్రమే మీ ఖాతాలలో ఈ డబ్బులు జమ కావడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగా. ఇక ఈరోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.